హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అందరికీ rakhi pournami శుభాకాంక్షలు. ఈ తమ్ముళ్ళకు అన్నలకు అయితే వాళ్ళు జీవితంలో ఏ పని చేసినా విజయం సాధించాలి అని అయితే మనము రాఖీ కంకణం రూపంలో కట్టాలి అన్నమాట అని అయితే పెద్దలు చెప్తూ ఉంటారు కదా. అందుకే మనస్ఫూర్తిగా సంతోషంగా వాళ్ళ సైడ్ నుంచి ఏది ఆశించకుండా మనం రాఖీ కట్టాలి. కానీ కొంతమంది ఇక వాళ్ళు మనం రాఖీ కడితే వట్టి చేతులతో వెళ్ళ వెళ్ళనివ్వరు కదా. వాళ్ళ దగ్గర ఉన్నది మనకు ఎంతో అంత ఇస్తారు. ఎందుకంటే ఆడపడుచు అంటే ఒక మహాలక్ష్మిలా భావిస్తారు కాబట్టి మనకు ఎంతో అంత వాళ్ళు కూడా మనల్ని వట్టి చేతులతోని పంపించరు. కానీ కొంతమందికి అయితే ఈ పండుగ అనేది అయితే బాధనే ఇస్తుంది. ఎందుకంటే కొంతమందికి అక్క చెల్లెళ్ళు ఉండరు, కొంతమందికి ఏమో అన్నదమ్ములు ఉండరు, కొంతమందికి ఏమో ఉన్నా కూడా కట్టలేని పరిస్థితులు వస్తాయి జీవితంలో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. కానీ అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. ఎందుకంటే ఉన్న అక్క తమ్ముడైనా అన్న చెల్లె అయినా కూడా జీవితంలో ఒకరికొకరు తోడుండాలి అని నేను అనుకుంటా. ఎలాంటి పరిస్థితులు అయినా కూడా ఇద్దరు విడిపోవద్దు జీవితంలో. మా తమ్ముడేమో మా నాన్నగాడు హనికి రాఖీ కట్టిండు కదా, మీ అక్కకు ఈ వంద రూపాయలు ఇయ్యి అని అయితే ఇచ్చిండు. మా నాన్నగాడు హనికి ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత ఇక నాకు నా డబ్బులు అని అయితే తీసుకున్నాడు. తీసుకోగానే మా హని ఫేసు మా తమ్ముడైతే నా కోసం అయితే ఒక వెయ్యి రూపాయలు అయితే ఇచ్చిండు. నేనైతే తీసుకున్నా. ఇక మా మా అని ఫీల్ అయింది కానీ ఆ వంద రూపాయలు కూడా ఇచ్చిండు. అయితే మేము డబ్బులు పట్టుకున్నాం. తర్వాత స్వీట్స్ అయితే తినబెట్టినాం తమ్మునికి, బాపుకు అమ్మకైతే ఇచ్చేసిన తర్వాత ఇక వాళ్ళైతే సేమియాలు తింటారు. అమ్మ సేమియా చేసింది, శ్రావణం కదా. కానీ ప్రతి రాఖీకి సేమియా అనేది ఖచ్చితంగా ఉంటుంది మా తెలంగాణలో అయితే. సేమ్ అయితే ఇచ్చిన తర్వాత నాన్ వెజ్ అయితే వండుకోము, శ్రావణం కదా. ఇక్కడ పోషమ్మలు చేసుకున్న తర్వాతనే ఇది నాన్ వెజ్ వండుకోవడం స్టార్ట్ చేస్తాం మేము. నేనైతే తినలేదు, ఎందుకంటే ఇక నేను మట్టెలు చేపించుకుందామని చేపించుకునే అంతవరకు తినద్దని అయితే ఒక సెంటిమెంటు. అందుకే నేను చేపించుకొని వచ్చిన తర్వాతనే తిందామని అయితే నేను సైలెంట్గా ఉన్నా. ఇక వాళ్ళైతే తిన్నారు. ఫ్రెండ్స్, నా video కనుక ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ గంటని క్లిక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. video అయితే కొంచెం డిస్టర్బెన్స్గానే వస్తుంది, ఎందుకంటే ఇక్కడ అన్ని చుట్టుపక్కల మాకు బర్రెలు అవి ఇవి ఉన్నాయి, సౌండ్స్ బాగా వస్తాయి. వెహికల్స్ మెయిన్ రోడ్ మీద ఇల్లు ఉండేసరికి వెహికల్ సౌండ్ బాగా వినబడుతుంది. ఎంత కవర్ చేద్దామన్నా కూడా సౌండ్స్ కొంచెం కొంచెం వినబడుతూనే ఉన్నాయి.
ఇక మా బాపు మా తమ్ముడు ఇచ్చిన తర్వాత ఇక మా బాబు దగ్గర ఉన్నాయి కూడా ఇక సరేలే ఇక చెరొక ఐదు వందలు అయితే తీసుకోవాలి ఇక అని మా బాపు కూడా చెరొక ఐదు వందలు ఇచ్చిండు. నా బిడ్డ అవి పట్టుకొని మొహం అంతా ఇట్లా పెట్టుకున్నది ఎందుకో ఏమో. మా నాన్నగాడు అయితే ఎంత ముద్దుగా కూర్చొని సేమియాలు తింటాడో చూడండి. వాడు రాకిడి అనేది మనకైతే తెలీదు, కానీ కట్టనైతే కట్టిండు. అక్కకు డబ్బులు అంటే డబ్బులు ఇచ్చిండు, సైలెంట్గా ఉన్నాడు. కానీ పిల్లలకు ఇప్పటి నుండే ఒకరికి హెల్ప్ చేయ చేయడం కానీ బంధాల గురించి ఇట్లయితే నేర్పుతూ ఉండాలి. ఇప్పటి నుంచి నేర్పితేనే వాళ్ళు పెద్ద అయ్యాక అలాగే ఉంటారు. అప్పుడప్పుడు చెప్తూ ఉండాలి మనకు పిల్లలకు. మమ్మీ మమ్మీ అని అరుస్తాండు. మేమైతే గన్పూర్కి వెళ్తాను, బట్టలు చేపించుకుంటా అని చెప్పినా కదా. ఇక బాబునైతే తీసుకొని వత్తలేను, ఎందుకంటే షాప్లో గోల గోల చేస్తారని ఇక నేను వద్దని చెప్తే ఇక పాప అయితే నేను వత్తా వత్తానైతే ఎంబడబడింది. ఇక నాన్నగారిని ఇంటి దగ్గరనే ఉంచి పాపనైనా తీసుకొని అయితే బయలుదేరాం. ఇక మా రోడ్డు గురించి చెప్పాల్సిన అవసరం లేదు కదా, మా రోడ్డు సంగతి ఇట్లుంటుంది అన్నట్టు డ్యాన్స్ చేసుకుంటూ వచ్చుడే అని చెప్పినా కదా. వచ్చేసినాం హౌస్లో షాప్కి అయితే, గోల్డ్ షాప్కి వచ్చిన తర్వాత పట్టీలు అయితే చేపించినవే ఉన్నాయి ఆల్రెడీ. చేపించుకుంటేనే బెస్ట్ అండి, ఎందుకంటే రెడీమేడ్ తీసుకుంటే అలా తరువు మనం మళ్ళీ ఇప్పుడు మందం చూసుకుంటాం, నెక్స్ట్ మళ్ళీ అది వేసి మళ్ళీ వేరే తీసుకోవాలన్నా కూడా వేస్టేజ్ బాగా పోతుంది. కాబట్టి మనం ఒకరోజు లేట్ అయినా మంచిదే, మనం ముందే ఆర్డర్ ఇచ్చి చేసుకోవాలని నేనైతే అనుకుంటా. ఎందుకంటే నేను చాలా ఎక్స్పీరియన్స్, నాకు ఒక ఐదారు సార్లు నాకు అట్లనే నేను లాస్ అయినా, అందుకే నేను లేట్ అయినా మంచిదే అని అక్కడే చేయించుకుంటా. అలా చేయించుకుంటేనే మంచిది. నాకు అక్కడ ఆల్రెడీ నా అదృష్టం చేపి ఆల్రెడీ చేసినవి ఉన్నాయి, అంటే చేయించుకుని ఆర్డర్ ఇచ్చినవి అన్న కదా, అలాంటివి ఉన్నాయి. ఇక నేనైతే అవి తీసుకున్నా. నాకు ఎక్కువ టైం ఏం పట్టలేదు, మట్టలకి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇవి చుట్టుమట్టలండి, అంటే రింగుల్లా కాకుండా సింగిల్గా ఒకటి సింగిల్గా అట్లా రెండు లా రెండు ఉంటాయి కదా వీళ్ళకు, అట్లాంటివి అన్నట్టు. ఇక ఇద్దరు పిల్లలు అయిన తర్వాత అలాంటివి చేయించుకోవాలంట, అందుకోసమే ఇక నేనైతే అలాంటివి చేయించుకున్నా. మంచి రోజులు కదా శ్రావణం అంటే. ఇక మట్టి ఇవి పట్టీలు అయితే ఇట్లా తీసుకున్నా, మరీ ఎక్కువ ఉన్నా కూడా నాకు అంత నచ్చ, ఇప్పటికీ వెయిట్ అయినాయి అనుకుంటాను. మట్టలు కూడా అయిపోతాయి. కానీ ఎవ్వరి ఫీల్డ్ ఎవరిది వాళ్ళ కళ, అది వాళ్ళ గొప్ప అని చెప్పచ్చు కదా. ఎవరి వృత్తి వాళ్ళకు, ఎవరి ఏ వృత్తి లేకపోయినా మనం బ్రతకలేము, అన్నిటికీ అన్నీ గొప్పే అని అనుకుంటా.
ఇంకా తమ్ముడైతే డబ్బులు ఇచ్చేసిండు నాయకుడిని. తమ్ముడు ఆల్రెడీ పాప ఒక వెయ్యి, తమ్ముడు ఒక వెయ్యి ఇచ్చిండు కదా, ఇక ఇంకొక వెయ్యి కూడా ఇస్తాను అక్క కలుపుకో నువ్వు అని అంటే సరేలే అని మా హస్బెండ్ ఆల్రెడీ నాకు ఇచ్చిండు. ఇక అందులోనే కలుపుకొని ఇక అంటే అంకుల్ అయితే ఒకటికి రెండు సార్లు లెక్క పెడతాండు. డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కానీ లెక్క పెట్టడం కూడా ఒక కళే, అది అందరికీ రాదు లెక్క పెట్టుడు కూడా డబ్బులు. ఎన్నిసార్లు లెక్క పెడతాండు. తర్వాత కాలుకైతే మట్టెలు అయితే పెట్టేసిండు. కానీ అంకుల్ అంత పెద్ద ఏజ్ అయినా నా కాలుకు మట్టెలు పెడతాను నాకైతే మస్తు ఏమనిపించింది. కానీ అందరు ఎంత చిన్న వాళ్ళకైనా అంత పెద్ద ఏజ్ అయినా మన అందరి కాళ్ళు పట్టుకొని చేస్తారు కదా, ఎంత మంచిగా ఉన్నారు చూడండి. కానీ నాకైతే ఈ ఒక్క విషయంలో బాధే, కానీ ఆ అంకుల్ అయితే ఎంత పుణ్యమో. కానీ నేనైతే కాళ్ళు మొక్కేసి ఇక మా ఇంటికి అయితే వచ్చేసిన. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.